శివునికి భోళాశంకరుడని, భక్తవశంకరుడని బిరుదులున్నాయి. కాసిన్ని నీళ్లతో అభిషేకిస్తే చాలు, కోరిన కోర్కెలు తీర్చే శంకరుడు. నిర్మలమైన భక్తికి, అమాయకత్వానికి ఎలా లొంగిపోయాడో తెలియజేసే godaguchi కథ.
పూర్వం ఒక ఊళ్ళో శివదేవుడు అనే గృహస్థుడుండేవాడు. అతడు మహాశివభక్తుడు. ప్రతిరోజూ తమ ఊళ్ళో ఉన్న శివాలయానికి వెళ్ళేవాడు. శివదేవుడు శివాలయానికి వెళ్ళేటప్పుడు ఒట్టిచేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలు ఆలయానికి తీసుకెళ్లి శివుడికి వాటిని నైవేద్యంగా అరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆపై ఆ పాలను ఇంటికి తీసుకెళ్లేవాడు. ఇలా పరమనిష్ఠతో ప్రతిదినం కుంచెడు పాలను శివుడికి అరగింపు చేసేవాడు.
ఒకరోజు అనుకోకుండా శివదేవునికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్లాల్సిన పనిపడింది. దాంతో తాను శివుడికి పాలను నివేదించేది ఎలాగా అని ఆలోచించాడు. ఇంట్లో అందరికన్నా చిన్నదైన కూతురుని పిలిచి, పాపా, మీ అమ్మా నేను పనిమీద ఊరికి వెళ్తున్నాం. మేము ఊరునుంచి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకో ముఖ్యమైన పని కూడా నువ్వు చెయ్యాలి. అదేమిటంటే, మనం రోజూ శివాలయంలో శివునికి పాలను అరగింపు చేసేవాళ్లం. ఆ పనిని మానకుండా నువ్వు నిష్ఠగా చెయ్యాలి. కాచి చల్లార్చిన మంచి గోవుపాలను కుంచెడు కొలిచి ఒక పాత్రలో పోసుకుని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అరగింపు చెయ్యాలి. వెళ్తావు కదూ? ఇది మన నియమము తల్లి, వ్యర్థం కానివ్వటు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, స్నేహితులతో తిరగకుండా ఇంటిపట్టునే ఉండి చెప్పిన పని చెయ్యమ్మా. మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని బ్రతిమిలాడి మరీ గుడికి వెళ్లే పని పాపకప్పగించాడు శివదేవుడు. పాప సరేనంది.
శివదేవుడు భార్యతో కలిసి పొరుగూరు వెళ్ళాడు. మరుసటిరోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకుని మంచి గోవుపాలను మరగకాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలు కొలుచుకుని గిన్నెలో పోసుకుని గిన్నె చేతపట్టుకుని తను కట్టుకున్న పలుచని కొంగును పాలమీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కింది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్యా, ఇవిగో పాలు నీకోసం తెచ్చాను, ఆరగించవయ్యా అని శివుడికేసి చూసి చెప్పింది. పాప తాను శివుని ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు ఎలబడింది. కాసేపయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. గిన్నెలో పాలు అలానే ఉన్నాయి. అప్పుడు పాప, శివయ్యా, పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను, తాగటానికేమిటిబ్బంది, తాగవా? తాగు తాగు
అంటూ శివుడికేసి చూసి పురమాయించింది.
ఊహో, శివుడు తాగలేదు.
చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలైంది. తనలో తాలే అమ్మానాన్నలు చెప్పినట్లుగానే చేశాను, ఎక్కడ ఏం లోపం జరిగిందో, శివుడేమో ఈరోజు పాలు త్రాగడం లేదు. దాంతో పాపకి భయం పట్టుకుంది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మానాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. శివుడివైపు దీనంగా చూస్తూ పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. పాలు సరిగ్గా కాచలేదా, రుచిగా లేవా, సద్దిపాలు అనుకున్నావా, నీళ్లు కలిపానని అనుకున్నావా, ఆవుపాలు కాదనుకున్నావా, పోనీ ఆకలిగా లేదా, ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయటం మొదలెట్టింది. పరమేశ్వరా, పసిపాపను చేసి ఏమిటీ సతాయింపు, ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప పరమశివుణ్ణి బతిమాలుతోంది. నువ్వు పాలు త్రాగలేదంటే మా అమ్మానాన్నలు నన్ను కొడతారు, అలా కొట్టిస్తావా, నామీదు ప్రేమతోనైనా త్రాగవా, మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారాంచేసేవాళ్ల తమ్ముణ్ణి వాళ్ళమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తుచేసుకుంటూ బ్రతిమాలుతోంది, ఏడుస్తోంది. ఆ పరమేశ్వరుడు పాప అమాయకత్వానికి నవ్వుకున్నాడు. ఆ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా? అయినా పరీక్షిస్తూనే ఉన్నాడు. పాప కిందపడి అల్లరి చేస్తూ గిలాగిలా కొట్టుకోసాగింది. నాన్నగారు పదే పదే చెప్పిన ఈ పనిలో ఆటంకం ఎదురయిందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం. అంతకంటే ఇక్కడ నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికేసి బాదుకుంది. సర్వేశ్వరుడు ఒక్క క్షణం ఆగకుండా పాపను పట్టుకొని ఆపాడు. ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకొని పాలన్నీ తాగేశాడు. పాప పరమసంతోషంతో ఎగిరి గంతేసింది.
శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన దేవుడని తెలియని పాప శివుడు పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది పాప. పాప తండ్రికి ఒకరోజు ప్రయాణం కాస్తా అనుకోకుండా నాలుగైదు రోజులైంది. పాప రోజూ తానే పాలు తేవడం, శివుడికి నివేదించడం అది శివుడికి నచ్చింది. ఇలా ప్రతిరోజూ పాప పాలు తేవడం, శివుడు త్రాగడం జరిగిపోతున్నాయి. ఒకరోజు ఊరెళ్లిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెడుతూ ఉంది. అమ్మానాన్నల్ని చూసి ఎగిరి గంతేసింది. ఇంతలో శివదేవుడు పాపచేకిలో పాలగిన్నెను చూశాడు. పాత్రలో పాలులేవు. ఎక్కడ్నుంచొస్తున్నావ్ అని సందేహంగా అడిగాడు. పాప గుడిలో శివుడు పాలు త్రాగిన వ్యవహారం చెప్పింది. శివదేవుడు పాప మాటలు నమ్మలేదు. శివుడు పాలు త్రాగడమేంది? నువ్వేదో అబద్ధం చెపుతున్నావ్. శివుడి పేరు చెప్పి నువ్వే త్రాగేశావా? నిజం చెప్పు. శివుడికి చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతుర్ను అనరాని మాటలన్నాడు. ఎంత చెప్పినా పాపమాటలు నమ్మని శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్ళాడు. రోజూలాగే పాప పాలను శివుని ముందు ఉంచింది.
లింగమూర్తి, అరగించవయ్యా అని పిలిచింది. స్వామి పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపమొచ్చింది. రోజూ పాలు త్రాగే శివుడివాళ తాగలేదు, చూడనుకూడా లేదు. కన్నతండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎంత శివద్రోహం చేశావే! శివుడికి తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెబుతా అంటూ ఆక్రోశంతో పాపమీదికి ఉరికాడో ఆ తండ్రి.
పాప భయంతో వణికిపోయింది. ఎటువెళ్లాలో తెలియక గట్టిగా ఏడుస్తూ హా లింగా, హా లింగా అంటూ లింగస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేనున్నాను, భయపడకు అంటూ అత్యంత దయతో మహాలింగమూర్తి పాపమీద వాత్సల్యంతో తన వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులో చొరబడింది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకున్నాడు. ఎక్కడికి పోతావే అంటూ ఇవతలికి లాగబోయాడు. అప్పటికే పాప శివుడిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగంలోకి ఆ పాప మాయమైపోయింది. ఎంతో నిశ్చలమైనది ఆ పాప భక్తి, అమాయకత్వం. అదే శివుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? ఆనాటినుంచి ఆ పాపను godaguchi అనే పేరుతో స్తుతించసాగారు. ఇదే నిర్మల భక్తికి, అమాయక భక్తికి తార్కాణమైన godaguchi కథ. చిన్నపిల్లలకు ఇలాంటి కథలు చెప్పి వారిలో దేవునిపై విశ్వాసాన్ని పెంచే ప్రయత్నం చేద్దాం. ఓం నమఃశివాయ.